Team India batter Andhra cricketer Hanuma Vihari Andhra cricket జట్టును వీడనున్నట్లు సంచలన నిర్ణయం తీసుకున్న విషయం తెలిసిందే. 2023-2024 రంజీ ట్రోఫీ క్వార్టర్ ఫైనల్లో ఓడిపోయి ఆంధ్ర జట్టు నిష్క్రమించిన అనంతరం Hanuma Vihari తన నిర్ణయాన్ని తెలియజేశారు. ఆంధ్ర క్రికెట్ అసోసియేషన్ తన ఆత్మగౌరవాన్ని దెబ్బతీసిందని, ఇకపై ఆంధ్ర జట్టు కోసం ఆడబోనని ఆయన పేర్కొన్నారు. ఏపీ రాజకీయాల కారణంగా తాను ఈ నిర్ణయం తీసుకుంటున్నట్లు పేర్కొన్నారు. ఒక రాజకీయ నేత ఒత్తిడితో తన తప్పు ఏమీ లేకున్నప్పటికీ తనను కెప్టెన్ నుంచి వైదొలగమన్నారు అని అసలు విషయం చెప్పిన Hanuma Vihari ఎక్స్ వేదికగా పోస్టు పెట్టారు. AP Cricket Association కారణంగా తాను ఎంతో బాధపడ్డాను అని తన ఆత్మగౌరవం దెబ్బతిందన్నారు. ఇకపై తాను ఆంధ్ర కోసం ఆడకూడదని నిర్ణయం తీసుకున్నానని తన సంచలన నిర్ణయాన్ని Hanuma Vihari వెల్లడించారు. Hanuma Vihari నిర్ణయం నేపథ్యంలో రాష్ట్రంలో తాజా రాజకీయాలపై TDP అధినేత చంద్రబాబు నాయుడు ట్విట్టర్ వేదికగా పోస్టు పెట్టారు. YSRCP ప్రతీకార రాజకీయాలకు ఆంధ్ర క్రికెట్ సంఘం కూడా లొంగిపోవడం సిగ్గుచేటు అంటూ చంద్రబాబు ఆ పోస్టులో వెల్లడించారు. Hanuma Vihari ఒక తెలివైన భారత అంతర్జాతీయ క్రికెటర్ అని, అలాంటి క్రికెటర్ కూడా Andhra Pradesh తరపున ఎన్నటికీ ఆడనని ప్రమాణం చేసే స్థాయికి టార్గెట్ చేయబడ్డాడు అని చంద్రబాబు ఆరోపించారు. ఇక ఇదే సమయంలో హనుమ విహారికి అండగా తాము ఉంటామని పేర్కొన్న చంద్రబాబు, హనుమ మీరు దృఢంగా ఉండండి, ఆట పట్ల మీ చిత్తశుద్ధి, నిబద్ధత చాలా గొప్పది అని పేర్కొన్నారు. ప్రస్తుతం అన్యాయమైన ఈ చర్యలు Andhra Pradesh ప్రజల నిజమైన స్ఫూర్తిని ప్రతిబింబించే చర్యలు కావు. మేము మీకు అండగా ఉండి న్యాయం కోసం పోరాటం చేస్తామని క్రికెటర్ హనుమ విహారికి మద్దతును ప్రకటించారు చంద్రబాబు.